కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో ఏదైనా కార్యం చేసే ముందు చాలా సమయం తీసుకుంటాడు. అట్టి సమయంలో మనకి రోజులు గడుస్తున్నా ఏది జరగనట్టు అనిపిస్తుంది. ఆ వెయిటింగ్ పీరియడ్లో మన సహనం కోల్పోతాం. మనలోని నమ్మకాన్ని, ఆశని మెల్లగా కోల్పోతూ ఉంటాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, బైబిల్లోని పెద్ద పెద్ద భక్తులు కూడా ఇలాంటి నిరీక్షణ దాటి వచ్చిన వారు. అబ్రాహాము 25 ఏళ్ళు, మోషే 40 ఏళ్ళు, దావీదు 15 ఏళ్ళు కనిపెట్టుకుని ఉన్నారు. అలాగ మనం చూసుకుంటే ఇశ్రాయేలీలు ఐగుప్తులో సుమారు 430 సంవత్సరాలు బానిసత్వంలో జీవించారు. అలా జీవించిన తర్వాత కూడా సుమారు వాళ్ళకి 40 సంవత్సరాలు పట్టింది కానాన్ దేశంలోకి వెళ్ళటానికి. కానీ వారి నిరీక్షణ చివరికి ఎలా ముగిసిందో చూడండి. దేవుడు వారిని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. సరైన సమయంలో వారి జీవితాలను అద్భుతంగా మార్చేశాడు. నీ విషయంలో కూడా అంతే. దేవుడు నీ కన్నీటి ప్రార్థన వింటున్నాడు, నీ నిరీక్షణ చూస్తున్నాడు. ఆయన నీ జీవితంలో సరైన సమయంలో నీవు ఊహించిన దానికంటే అధికమైన ఆశీర్వాదాలతో, మేలులతో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే నీలో నిరీక్షణ కోల్పోకు. ప్రార్థన చేయటం మాత్రం ఎప్పుడూ ఆపకు. ఎందుకంటే దేవుడు ఒక్క సెకండ్లో నీ జీవితాన్ని ఒక అద్భుతంగా మార్చేయగలడు. అవును, జస్ట్ ఒక్క సెకండ్ చాలు నీ లైఫ్ మారిపోవడానికి. కాబట్టి ప్రార్థన ఆపోద్దు, ఆయన మీద నమ్మకం ఉంచు. ఖచ్చితంగా నీ జీవితంలో మేలు చేస్తాడు. ఆమేన్.